మిత్రులారా, ఈరోజు నిరుద్యోగ ఎదుర్కొంటున్న సమస్యలపై అసెంబ్లీలో చర్చించాలని చెప్పి అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నది. దాలేదు మొన్న మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కూడా నిరుద్యోగ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ నిర్మూలిస్తామని చెప్పి పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో మన నారా లోకేష్ బాబు కూడా చెప్పారు. అలాగే మొన్న కూడా తూతూ మంత్రంగా స్టేట్మెంట్లు ఇస్తూ నిరుద్యోగ భృతి మూడు వేలు కూడా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళందరికీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి అన్నారు. అది ఇప్పుడు దాకా దాని ప్రస్తావన కూడా జరగలేదు. ఇప్పుడు ఈ సందర్భంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా ఈ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం సందర్భంగా అసెంబ్లీలో నిరుద్యోగ భృతి కోసం, ఉద్యోగాల కోసం ఏ ఏ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో తెలియలేనటువంటి పరిస్థితి కాబట్టి తక్షణమే ఏ ఏ శాఖల్లో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయో శ్వేతపత్రం విడుదల చేయాలి. నిరుద్యోగాన్ని నిర్మూలించాలంటే తక్షణమే ఉద్యోగులు, యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పి మనం ఈ రోజు ఏఐవైఎఫ్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం.